Hi friends, welcome back to our channel. రాష్ట్రంలోని నిరుద్యోగ మహిళలకు ఉమెన్స్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎలక్ట్రిక్ ఆటోల free driving, టూ వీలర్ డ్రైవింగ్ను నేర్పిస్తున్నారు. పద్దెనిమిది ఏండ్ల నుండి నలభై ఐదు ఏండ్ల మహిళలకు నలభై ఐదు రోజుల నుండి అరవై రోజుల పాటు కూకట్పల్లిలోని కార్పొరేషన్కి చెందిన డిఎంఎస్వికే దుర్గాబాయ్ మహిళా శిశు వికాస కేంద్రంలో ఉన్న డ్రైవింగ్ ట్రాక్లో ఉదయం, సాయంత్రం ట్రైనింగ్ కొనసాగుతుంది. ఈ కేంద్రంలో ఉన్న డ్రైవింగ్ ట్రాక్లో ట్రైనర్లు డ్రైవింగ్ నేర్పించిన తర్వాత క్లాస్ రూమ్లో ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తుండగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తారు. గత ఏడాది ఆగస్టులో ట్రైనింగ్ స్టార్ట్ కాగా ఇప్పటి వరకు నలభై ఐదు మందికి డ్రైవింగ్ పూర్తయింది. వచ్చే నెల ఐదు నుంచి మరో బ్యాచ్ స్టార్ట్ కానుంది. వీరికి లెర్నింగ్ లైసెన్స్ ఇప్పించి డ్రైవింగ్ పూర్తయ్యాక కార్పొరేషన్ ఆర్టీఏ అధికారులతో సమన్వయం చేసి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తోంది. మొత్తం వంద మంది ఈవీ ఆటో, టూ వీలర్స్ నేర్చుకునేందుకు పేర్లు రిజిస్టర్ చేసుకున్నారని అధికారులు చెబుతున్నారు. ఒక్కో బ్యాచ్కి ముప్పై మంది చొప్పున పదిహేను బ్యాచ్ల ద్వారా నాలుగు వందల మందికి ట్రైనింగ్ ఇవ్వాలని ప్రణాళిక రూపొందించారు. డ్రైవింగ్ నేర్చుకున్న మహిళలకు సబ్సిడీతో ఈవీ ఆటోలు ఇచ్చేందుకు కార్పొరేషన్ ప్రయత్నాలు చేస్తోంది. ఒక్కో ఆటో నాలుగు లక్షలు ఉందని, ఇందులో డెబ్బై శాతం సబ్సిడీ ప్రభుత్వం ఇవ్వనుండగా మరో ముప్పై శాతం తక్కువ వడ్డీకి మహిళలకు రుణం ఇప్పిస్తామని కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి తెలిపారు. హైదరాబాద్లో మొత్తం వెయ్యి ఈవీ ఆటోలకు డిమాండ్ ఉందని, కార్పొరేషన్ ద్వారా దశలవారీగా నిరుద్యోగ మహిళలకు ఈవీ ఆటోలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ అంశంపై ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని వెల్లడించారు. ఉమెన్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు పది ఉమ్మడి జిల్లాల్లో పది ఎకరాల్లో సొంత బిల్డింగ్లు, ఖాళీ ప్లేస్లు ఉన్నాయి. వీటిలో డ్రైవింగ్ ట్రాకులు ఏర్పాటు చేయడంతో పాటు త్వరలో జిల్లాల్లోనూ మహిళలకు auto driving, two wheeler training నేర్పించేందుకు కార్పొరేషన్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లాల్లో ఈ ట్రైనింగ్ను స్టార్ట్ చేస్తే భారీ స్పందన వస్తుందని మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు చెబుతున్నారు. డ్రైవింగ్ ట్రాక్ ఏర్పాటుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు తమ ఫండ్స్ నుంచి నిధులు ఇవ్వాలని, దీనివల్ల వాళ్ళ ప్రాంత మహిళలకు ఉపాధి కల్పించినట్లు అవుతుందని కార్పొరేషన్ అధికారులు చెబుతున్నారు. ఈ అంశంపై ఫండ్స్ కేటాయించాలని కోరుతామని చైర్మన్ శోభారాణి తెలిపారు. పేద మధ్యతరగతి మహిళలు పిల్లలు స్కూల్కు పంపక ఖాళీగా ఉంటున్నారని, ఇలా డ్రైవింగ్తో పాటు కుట్టు మిషన్లు, అల్లికలు నేర్చుకోవడం ద్వారా అదనపు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చన్నారు. డిఎంఎస్ వీకేలో హాస్టల్ వసతి కూడా ఉందని తెలిపారు. డ్రైవింగ్తో పాటు కుట్టు మిషను, అల్లికలు, బ్యూటీషియన్, మగ్గం, జ్యూట్ బ్యాగుల తయారీ కూడా నేర్పిస్తామని, త్వరలో బ్యాచ్లు స్టార్ట్ చేస్తామని డీవీఎంకే డైరెక్టర్ వైష్ణవి తెలిపారు.
అన్ని ఉమ్మడి జిల్లాల్లో పది ఎకరాల్లో బిల్డింగులు ఉండడం, ఏటా కొంత నిధులిస్తే మహిళలకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామన్నారు. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మహిళలకు ఉచితంగా ఈ two wheeler and E V auto driving నేర్పించడం అనేది మంచి శుభవార్త అని అయితే చెప్పవచ్చు. మహిళలకు డ్రైవింగ్ నేర్పించి వారికి లైసెన్స్ ఇచ్చి వాళ్ళకి అది కల్పించినట్లయితే హైదరాబాద్ నగరం వంటి పెద్ద పెద్ద నగరాలలో జరిగే అత్యాచారాలను కొంతవరకైనా కట్టడి చేసిన వారు అవుతారు. ఇదైతే మంచి విషయం అని చెప్పవచ్చు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి.